నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. సివిల్ సర్వీస్ అధికారులకు రాజనాల విన్నపం. అది మీరు చెప్పేది తప్పు, అందరూ కాదు, కొంతమంది వాస్తవం. నేను ఒకటి క్లారిటీగా చెబుతున్నా. వాస్తవానికి ఈ మధ్యకాలంలో కొంతమంది మాత్రమే ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు అవినీతి అలవాటు పడుతున్నారు. కొంతమంది. దయచేసి ఒకటి చెప్తున్నాము, రిక్వెస్ట్. ఒకప్పుడు సివిల్ రాసిన వారు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నతాధికారులు ప్రజల్లో చాలా గౌరవం ఉండేది. ఒక దీవెనగా భావించేవారు. ఆ రోజులు ఇప్పుడు లేవండి. ఆ రోజులు మళ్ళీ రావాలని కొంతమంది చేసిన తప్పుకు అందరూ బలవుతున్నారు. దయచేసి అటువంటి అవినీతి పరులు ఐఏఎస్, ఐపీఎస్లు ఉన్నతాధికారులకు దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను. అటువంటి అధికారులు ఉన్నతమైన స్థానంలో బాధ్యతలు చేపట్టకండి. వారు అవినీతికి పాల్పడితే ప్రజల్లో బ్యాడ్ సంకేతాలు పోతున్నాయి. సిఎస్, సీఎం, కేంద్ర నాయకత్వాన్ని అటువంటి వారికి రూపులల్లో ఇయ్యండి. నీతి నిజాయితీ అధికారులకు మంచి పదవులు ఇవ్వండి. ప్రజలు రాజకీయ నాయకులను, వ్యవస్థను నమ్మరండి. అధికారులను మాత్రమే ఐఏఎస్, ఐపీఎస్ నమ్ముతారు. దయచేసి అవినీతికి పాల్పడకండి. రాజనాల విన్నపం.
గారి మీద, సీఎం గారి మీద తెచ్చి మంచి పొజిషన్లో కూర్చొని వాళ్ళ అవినీతికి పాల్పడితే ప్రజలలో చాలా బ్యాడ్గా సాంకేతికాలు వెళ్తున్నాయి. కనుక నేను ఒక్కటే కోరుతున్నా, సిఎస్ గారిని కానీ, సీఎం గారిని కానీ, కేంద్రంలో ఉన్న నాయకత్వాన్ని కానీ, అటువంటి వారికి లూప్ లైన్లో ఇవ్వండి. నీతి నిజాయితీ గల అధికారులకు మాత్రం మంచి పదవులు ఇవ్వండి. మంచి ప్రభుత్వాన్ని నడిపే విధంగా ఉంటే తప్ప కొంతమంది చేసే తప్పుడు వాటి మీద ఈనాడు ఒక ఐఏఎస్, ఐపీఎస్ బ్యాడ్గా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్. ఒకప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అంటే జైళ్ళలో వెళ్ళేది కాదు. ఇప్పుడు అసలు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు జైళ్ళలో వెళ్తున్నారంటే ఎంత బాధాకరం అండి అది. మళ్ళీ నిన్న కూడా ఏదో లంచంతోనని, ఇవన్నీ నిజంగా బాధాకరం, ఇవన్నీ దురదృష్టకరం. ప్రజలలో రాజకీయ నాయకులు నమ్మరండి, రాజకీయ నాయకుల వ్యవస్థను నమ్మరు ప్రజలు. ప్రజలు అధికారులను నమ్ముతారు. ముఖ్యంగా ముఖ్యమైన అధికారులను, మీ సివిల్స్లో కొట్టిన అధికారులనే మిమ్మల్నే గౌరవిస్తారు ప్రజలు, మిమ్మల్నే నమ్ముతారు. అటువంటి నమ్మకాన్ని వమ్ముదేయకండి దయచేసి. మీరు కొంతమంది చేసే తప్పుకు మిగతా ఆనెస్ట్ ఉన్న మంచి అధికారులకు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇది నా హంబుల్ రిక్వెస్ట్, దయచేసి మీరు మాత్రం అటువంటి పనులు చేయకండి.